తీర్థం అంటే అభిషేక జలం అనే వాడుకలో స్థిరపడింది. దేవతామూర్తులకు సాధారణంగా నీటితో అభిషేకం చేస్తారు. విగ్రహం, సాలగ్రామం, బీజాక్షరాలు రాసి ఉన్న చక్రాలకు యంత్రాలు ఆయా దేవతల ప్రత్యేకతలను బట్టి సాధారణ నీటికి కొబ్బరి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, వట్టివేళ్ళు, యాలకులు, లవంగాలు, కర్పూరం మొదలైన సుగంధ ద్రవ్యాల్లో అవసరమైన వాటిని చేర్చి ఆ నీటితో అభిషేకం చేస్తారు. ఈ మిశ్రమ ద్రవ్యాన్ని శంఖంలో పోసి దాని చివరకు ధారగా అభిషేకం చేస్తారు. సాలగ్రామాలకు పురుష సూక్తం ఉచ్చరిస్తూ, అమ్మవార్లకు స్త్రీ సూక్త విధానంలో, శివలింగానికి రుద్ర నమక చమకాలతోనూ, చక్రాలు, యంత్రాలు తదితరాలకు వేద మంత్రాలు, బీజాక్షరాల స్మరణ పూర్వకంగా అభిషేకం చేస్తారు. ఈ సమయంలో ఆయా మూర్తుల్లో నిక్షిప్తమై ఉన్న శక్తిని ఆ జలం గ్రహిస్తుంది. వీటన్నింటి సమాహారమైన అభిషేక జలం శక్తివంతమవుతుంది. ఇంటి పరిసరాలను శుద్ధి చేయడానికి వేద మంత్రాల పఠనంతో పుణ్యాహవాచనం అనే ప్రక్రియ జరుపుతారు.